The lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలకందరికీ కూడా నా ప్రేమపూర్వకమైన శుభాలు తెలియజేస్తున్నాను. అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు. దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ విధంగా ఈ వీడియో ద్వారా కొద్ది సమయం దేవుని వాక్యాన్ని మీతో పంచుకునేందుకు ఆ దేవాతి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ యొక్క విలువైన సమయాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. కొద్ది సమయం, క్లుప్త సమయం దేవుని మాటల్ని మీతో నేను పంచుకుంటాను. జాగ్రత్తగా దేవుని మాటలు మీరు ఆలకించండి. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మొదటి దినవృత్తాంతాల పుస్తకం 4వ అధ్యాయం 9-10 వాక్యాల్ని నేను చదువుతాను. ఆ మాటల్ని మీరు శ్రద్ధగా మీరు ఆలకించండి. మొదటి దినవృత్తాంతాల పుస్తకం 4వ అధ్యాయం 9-10 వాక్యాలు. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వ్యాధున పడి అతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి చరిత్ర మనకు కనబడుతూ ఉంది. యబ్బేజు అనే ఒక యవనస్తుని యొక్క చరిత్ర మనము ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మనం చూసినట్లయితే అనేక మంది భక్తుల యొక్క చరిత్రలు మనకు కనబడతాయి. అయితే ఈ అనేక మంది భక్తుల చరిత్రలు బైబిల్లో మనం చూస్తాం కదా. అయితే వీటన్నిటిలో కూడా ఈ అతి చాలా చిన్న చరిత్ర అది ఎవరిదైనా ఒకరిది ఉందా అని అంటే ఒక మాటలో చెప్పాలంటే యబ్బేజు చరిత్రే అన్ని చరిత్రల కంటే చాలా చిన్నది అని మనం చెప్పుకున్నట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు దేవుని బిడ్డలారా. ఎందుకు అనంటే మనం ఈ దినవృత్తాంతాల పుస్తకంలో 4వ అధ్యాయంలో మనము చూచినట్లయితే యబ్బేజు చరిత్ర కేవలం 9-10 వాక్యాల్లో 2 వచనాల్లోనే మనం చూస్తున్నాం. అయితే చరిత్ర చాలా చిన్నదే అయి ఉన్నప్పటికీ ఈ యొక్క యబ్బేజు చరిత్రను మనం చాలా జాగ్రత్తగా చదివినట్లయితే, మనం ప్రార్థన పూర్వకంగా మనం చదవగలిగినట్లయితే మనం నేర్చుకున్నటకు అనేక సత్యాల్ని మనము గమనిస్తాం. మనం యబ్బేజు చరిత్ర ద్వారా అనేక సత్యాల్ని మనం నేర్చుకోగలుగుతాం. అయితే ఈ రోజున దేవుని బిడ్డలారా, ఈ యొక్క యబ్బేజు చరిత్రలో ఒక 3 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు నేను మీతో పంచుకోవాలని నేను ఈ రోజున మీ ముందుకు రావడం జరిగింది. ఏంటి ఆ 3 ప్రాముఖ్యమైనటువంటి విషయాలు అని అంటే, మొట్టమొదటి విషయం ఏమిటి అని మనం చూసినట్లయితే ఈ యొక్క మొదటి దినవృత్తాంతాల పుస్తకం 4వ అధ్యాయంలో 9వ వాక్య భాగంలో మనం చూసినట్లయితే, నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను, వేదన పడి అతన్ని కంటిని అని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. చూడండి, మొట్టమొదటి విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా మీరు దేవుని మాటలు ఆలకించండి. చూడండి, అతని తల్లి అతనిని వేదన పడి కనింది అని చెప్పేసి అతనికి పెట్టినటువంటి పేరు ఏమిటి అని అంటే యబ్బేజు అని నామకరణం చేయడం మనం అక్కడ ఆ వాక్య భాగాలలో మనం చూస్తున్నాం. దేవుని యబ్బేజు అనే పదానికి అర్థం ఏమిటి అని మనం చూస్తే అక్కడ కింద పుట్నోట్లో ఉన్న మాట ఏంటంటే వేదన, వేదన అని మనం చూస్తూ ఉన్నాం. అంటే తల్లి తనకు పెట్టినటువంటి పేరు ఏమిటి అని అంటే వేదన. తల్లిదండ్రులైనటువంటి వారు వారి పిల్లలకి అనుగ్రహించే మొట్టమొదటి గిఫ్ట్ ఏదో చెప్తారా మీరు? నేను చెప్పనా ఏంటి అని అంటే పేరు. నిజమే దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు వారి పిల్లలకి అనుగ్రహించేటువంటి మొట్టమొదటి గిఫ్ట్ ఏంటంటే పేరు. పిల్లలు పుట్టిన వెంటనే ఏ తల్లిదండ్రులైనా ఏమన్నా ఆలోచన చేస్తారు అని అంటే, వీనికి ఒక మంచి పేరు పెట్టాలి అని మొదటిగా ఆలోచన చేస్తారు. ఇంకా నేను మీకు చెప్పాలి అని అంటే ప్రస్తుతం ఈ రోజుల్లో ఎలా ఉన్నారో తెలుసా తల్లిదండ్రులు? ఇంకా అసలు వారు పుట్టకముందే గర్భంలో ఉన్నప్పుడే వారు మగపిల్లోడు పుడితే ఈ పేరు పెట్టుకోవాలి, ఆడపిల్ల పుడితే ఈ పేరు పెట్టుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ఇంకొక మాట చెప్పిన ఏంటంటే ఆ మాట, ఈ లోకమంతా కూడా ఆ పుట్టినటువంటి ఆ యొక్క బాబుని దేని ద్వారా గుర్తిస్తారు అని అంటే పేరు ద్వారా గుర్తిస్తారు. కాబట్టి ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ పిల్లలకి పేరు పెట్టేటప్పుడు ఎలాంటి పేరు పెడతారు అని అంటే లోకం ఆ పేరు ద్వారానే వారిని గుర్తిస్తుంది. కాబట్టి మంచి పేరు పెట్టాలన్నటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అంతెందుకు, నేను కోయిలకుంట్ల దగ్గర నేను పరిచర్య చేసేందుకు వెళ్తూ ఉంటానండి, కానాల్ అనేటువంటి ఒక గ్రామంలో. అక్కడ నాకు ఒక టీచర్ గారు కనపడ్డారు. అతడు ఒక బాబుని తీసుకుని వచ్చి నాకు ఇంట్రడ్యూస్ చేసాడు, నా కుమారుడు అని చెప్పేసి. అప్పుడు నేను అన్నాను, ఏమన్నానంటే, ఈ బ్రదర్ మీకు ఒకే ఒక కుమారుడా అని అంటే, అప్పుడు ఆ బ్రదర్ నాతో అన్నాడు, లేదన్నా ఇప్పుడు ప్రస్తుతం నా భార్య కన్సీవ్ అయింది, నేను ఒకవేళ మరలా దేవుడు నాకు ఇంకా మగబిడ్డనే అనుగ్రహిస్తే ఆ బిడ్డకు నేను ఏం పేరు పెట్టాలనుకుంటున్నానంటే పగడాల ప్రవీణ్ అనేటువంటి ఆ యొక్క పేరు పెట్టాలనుకుంటున్నాను అని అన్నాడు. అంటూ మళ్ళీ ఏమన్నాడంటే, ఆ పగడాల ప్రవీణ్ అనేటువంటి ఆ యొక్క వ్యక్తి గొప్ప దైవజనుడు నా మీకు తెలుసు కదా, అతడు దేవుని కొరకు హతసాక్షిగా ఈ సంవత్సరం చనిపోయాడు. కాబట్టి కుమారునికి పెడితే ఆ గొప్ప దైవజనుని యొక్క పేరు నేను పెట్టాలని చెప్పి ఆశిస్తున్నాను అని చెప్పేసి, ఇంకా ఆ బాబు పుట్టక మునుపే ఒకవేళ మగబిడ్డ పెడితే ఈ పేరు పెట్టాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి నాతో అనడం జరిగింది. దేవుని బిడ్డలారా గమనించండి, అంటే తల్లిదండ్రులైనటువంటి వారు తన పిల్లలకి అనుగ్రహించేటువంటి మొట్టమొదటి గిఫ్ట్ ఏంటంటే పేరు అని చెప్పాను. రెండవ విషయం ఏంటంటే ఆ పేరు పెట్టేటప్పుడు కూడా ఏ తల్లిదండ్రులైనా వారి పిల్లలకి ఈ లోకం అనేది వారిని ఆ పేరు ద్వారానే గుర్తిస్తుంది కాబట్టి మంచి పేరు పెట్టాలని చెప్పేసి ఆలోచన చేసి మంచి పేరు పెడతారండి. అయితే చూడండి దేవుని బిడ్డలారా, అయితే ఈ యొక్క చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే యబ్బేజు యొక్క తల్లి అతనికి పెట్టినటువంటి పేరు ఏమిటి అని అంటే అది మంచి పేరు కాదు. అది ఎలాంటి పేరు అని అంటే వేదన అనే పేరు పెట్టారు. యబ్బేజు అనగా వేదన అని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఆ పేరు ఆ తల్లికి ఆ తల్లి ఆ కుమారునికి పెట్టినప్పుడు తను ఎదుగుతున్నప్పుడు ఆ యొక్క పేరు ద్వారా ఎన్నో అవమానాల్ని అనుభవించాడు అని చెప్పుటలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇప్పుడు ఆ తల్లి అతనికి ఆ పేరు పెట్టింది కాబట్టి స్కూల్లో కూడా అదే పేరు అతడు రిజిస్టర్ అయి ఉంటాడు. తర్వాత ఆ స్కూల్లో కూడా అటెండెన్స్ వేస్తున్నటువంటి ఆ యొక్క సందర్భంలో కూడా తన తోటి విద్యార్థులందరూ కూడా ఆ మేడం అతనిని వేదన అని పిలిచినప్పుడు అందరూ కూడా అపహసించినటువంటి వారు ఆ రోజుల్లో లేకుండా ఉండలేరు. అపహసించి ఉంటారు. తన చూడండి, ఆ తల్లి అతనికి పెట్టినటువంటి ఆ పేరు ద్వారా తను ఎంతో దుఃఖపడ్డాడు. ఎందుకని అలాంటి పేరు పెట్టింది ఆ తల్లి అని మనం చూసినట్లయితే దానికి గల కారణం ఏంటో ఆ వాక్య భాగంలోనే మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఏంటి కారణము అనంటే అతనికి జన్మనిస్తున్నప్పుడట అతని ద్వారా ఆమెకి వేదన కలిగింది అని చెప్పి, ఆ యవనస్తుని ద్వారా ఆమెకి వేదన కలిగింది అని చెప్పేసి అతనికి వేదన పుత్రుడు అని పేరు పెట్టిందట. నేను అంటాను, అది సరైనటువంటి రీజనేనా? అది సరైనటువంటి కారణమేనా? ఎందుకు ఈ మాట నేను చెప్తున్నాను అని అంటే, ఈ లోకము పుట్టినది మొదలుకొని అనేక మంది స్త్రీలు పిల్లల్ని కన్నారు. ఈ రోజున ఏ ఒక్కరిని మనం చూసినా, ఏ ఒక్కరిని మనం ప్రశ్న వేసినా, మీరు ఇదిగో మీరు పిల్లల్ని కంటున్నటువంటి యొక్క సందర్భంలో మీకు వేదన పడలేదా అని అంటే ప్రతి ఒక్కరూ చెప్పే మాట ఏంటంటే, మేము వేదనతోనే పిల్లల్ని కన్నాము అని అంటారు.
నిజమే, వేదన అనేది లేకుండా పిల్లలు స్త్రీలైనటువంటి వారు పిల్లల్ని కనలేరు. మనం ఆరాధిస్తున్నటువంటి యేసు ప్రభుల వారే పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో యోహాను సువర్తమానం 16వ అధ్యాయములో 20వ వాక్యంలో చక్కటి మాట అంటాడు. నేను చదువుతాను, మీరు చూడండి. మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకం సంతోషించును, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్తూ యేసు ప్రభు ఏమంటాడంటే, స్త్రీ శిశువును కంటున్నప్పుడు, బిడ్డను కంటున్నప్పుడు ఆమె ఎంతో వేదన పడుతుంది, ఆమె ఎంతో వేదన పడుతుంది. అయితే ఆమె శిశువుని కనిన తర్వాత, ఆమె ఆ శిశువును చూచిన తర్వాత ఆమె పడినటువంటి వేదనంతటిని కూడా మర్చిపోతుంది. ఆ బిడ్డను బట్టి ఆమె ఎంతగానో సంతోషిస్తుంది అని అంటాడు. అంటే చూడండి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువే చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఒక స్త్రీ ఒక శిశువును కనేటప్పుడు ఆమె ఎంతో దుఃఖపడుతుంది, ఎంతో వేదన పడుతుంది అని యేసు ప్రభువే చెప్తున్నాడు. అయితే ఆ స్త్రీ శిశువును కనిన తర్వాత, నవమాసాలు పూర్తయిన తర్వాత శిశువుని కంటుంది కదా, కనిన తర్వాతట తను ఆ శిశువుని చూచిన వెంటనే అట తను పొందినటువంటి వేదనంతటిని ఏమైపోతుందట? మర్చిపోతుందట. మర్చిపోయి ఆ బిడ్డను బట్టి సంతోషపడుతుందట. దేవుని బిడ్డలారా చూడండి, ఈమె కూడా ఆమె ఎంతో వేదన పడి కని ఉండవచ్చు ఆ బిడ్డని. అయితే చూడండి, ఆ బిడ్డను చూచిన వెంటనే ఆమె ఏం కావాలి? నా దేవుడు నాకు ఒక నరుణ్ణి అనుగ్రహించాడు అని చెప్పి సంతోషపడాలి కదా. సంతోషపడి దాన్ని బట్టి అతనికి ఒక మంచి పేరు పెట్టాలి కదా. బైబిల్లో చూడండి, ఈ యొక్క యబ్బేజు తల్లి మాత్రమే కాదు, ఇంకా మనం ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఆదికాండం 35వ అధ్యాయం 18వ వాక్య భాగాన్ని మనం చూచినట్లయితే అక్కడ కూడా మనకు ఒక స్త్రీ కనపడుతుంది. ఆమె ఎవరు అనంటే రాహేలు. ఆమె వెళ్తున్నటువంటి మార్గములో ఆమె ప్రసవిస్తుంది శిశువుని. ఆమె ప్రసవిస్తున్నటువంటి ఆ యొక్క సందర్భంలో చూడండి, అక్కడ కూడా మనము ఈ మాటలు చూస్తాం. ఏమనంటే, ఆమె మృతి పొందెను, ప్రాణము పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అని పెట్టెను, అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను. చూడండి, ఆమె కూడా, ఈ యొక్క రాహేలు కూడా ఆమె శిశువును కంటున్నప్పుడు ఆమె వేదన పడిందట. చూడండి, ఆమె ఇంకా ప్రాణం విడిచేటువంటి ఆ యొక్క సందర్భం అనేది వచ్చినప్పుడు ఆ మంత్రసానులు పుట్టినటువంటి ఆ బిడ్డను ఆమె దగ్గరికి తీసుకొని వచ్చి చూపిస్తే ఆమె సంతోషపడాలి కదండి, ఎంత వేదన కలిగినా కూడా. అయితే సంతోషపడిందా ఈ యొక్క రాహేలు అని అంటే సంతోషపడకుండా వీడి ద్వారా నాకు వేదన కలిగింది అని చెప్పేసి ఆమె అతనికి కూడా పెడుతున్నటువంటి పేరు ఏంటో తెలుసా? బెనోని అని పేరు పెడుతుంది. దానికి కూడా అర్థం ఏమిటి అని అంటే దుఃఖపుత్రుడు అని చెప్పేసి. వీని ద్వారా నాకు దుఃఖం కలిగింది, ప్రాణం పోవునంతగా నాకు దుఃఖం కలిగింది అని చెప్పి ఆ తల్లి రాహేలు బెనోని అని అతనికి పేరు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. పేరు పెట్టి చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత తండ్రి దాన్ని తెలుసుకొని, తల్లి వీనికి దుఃఖపుత్రుడు అని పేరు పెట్టింది అని చెప్పేసి తెలుసుకొని, కాదు కాదు కాదు, దుఃఖపుత్రుడు అనే పేరు వీనికి వద్దు అని చెప్పేసి, వీడు నా రక్తం పంచుకొని పుట్టాడు అని చెప్పేసి వానికి ఎలాంటి పేరు పెట్టాడు అని అంటే బెన్యామీను అని పేరు పెట్టాడండి. బెంజమిన్ అని పేరు పెట్టాడు. ఆ పేరు అర్థం ఏమిటి అని అంటే నా కుడి చేతి పుత్రుడు అని చెప్పేసి. నవమాసాలు మోసినటువంటి యబ్బేజు తల్లే యబ్బేజుకు పెట్టినటువంటి పేరు ఏమిటి అని అంటే వేదన పుత్రుడు అని చెప్పేసి, దుఃఖపుత్రుడు అని చెప్పేసి. అంటే ఇక్కడ నేను యబ్బేజును గూర్చి నేను మీకు చెప్పాలనుకుంటున్నటువంటి మొట్టమొదటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అన్నట్టు దేవుని బిడ్డలారా, యబ్బేజు ఎవరు అన్నట్టే ముద్ర వేయబడినటువంటి వాడు. ఇంగ్లీష్లో ఏమంటారంటే బ్రాండెడ్ కిడ్. ఏమని ముద్ర వేయబడ్డాడు అనంటే వీడు దుఃఖపుత్రుడు, వీడు దుఃఖపుత్రుడు అని చెప్పేసి. ఆ యొక్క ముద్ర కూడా ఎవరు వేశారు అనంటే బయటి వారు కాదు, సొంత ఇంటి వారే. ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మీ దైనందిక జీవితాల్లో కూడా దేవుని బిడ్డలారా, మీ సొంత ఇంటి వారే నీకు ఒకవేళ ఒక ముద్ర వేశారా, నువ్వు దేనికి పనికి రావు అని చెప్పేసి, నీ సొంత ఇంటి వారే ఒకవేళ నీకు ఒక ముద్ర వేశారా ఏంటంటే నీవు దరిద్రుడవు అని, నీవు శాపగ్రస్తుడవు అని చెప్పేసి, రోజున ఒక సహోదరి యవనస్తురాలు నా దగ్గరకు వచ్చారు. ఏమండి పాస్టర్ గారు, మా కోసం మీరు ప్రార్థన చేయండి, నా కోసం మీరు ప్రార్థన చేయండి అన్నారు. ఏంటమ్మా అని అంటే సహోదరి ఏడుస్తూ అన్నారు, నాకు అసలు బ్రతకాలనే లేదన్నా అనింది. ఏంటమ్మా ఏమైంది అని, కారణం ఏంటి అని చెప్పేసి నేను అడిగినప్పుడు వాళ్ళ తండ్రి గారే ఆ అమ్మాయిని చాలా బాధ పెడుతున్నాడట మాటల చేత. ఏంటి ఆ మాటలు అని అంటే, ఇదిగో నువ్వు పుట్టిన తర్వాత ఇదిగో నా ఇంట్లో ఏది కూడా నాకు కలిసి రాలేదు, నువ్వు శాపగ్రస్తమైన దానివి అని ఆ మాటలు అంటున్నప్పుడు అంతా కూడా నాకు చాలా వేదన కలుగుతుంది, అసలు నేను ఎందుకు బ్రతికాను అనిపిస్తుంది పాస్టర్ గారు, అలాంటి ఆ తలంపులు నన్ను ఎంతగానో వేధిస్తున్నాయి, నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి అన్నారు. చూడండి, నిజమే దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం వింటున్నటువంటి మీ దైనందిక జీవితాల్లో కూడా మీ సొంత ఇంటి వారే ఈ రోజున నీకు ఒక ముద్ర వేశారా? ఈ రోజున దాని ద్వారా నీవు దుఃఖాన్ని, వేదనను అనుభవిస్తున్నావా? యబ్బేజు వలె. ఈ రోజున దేవుని మాటల్ని బట్టి నేను మీకు చెప్పాలనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, ఆ ముద్ర యబ్బేజుకు తల్లి వేసినప్పుడు అక్కడే యబ్బేజు ఆగిపోలేదు, అక్కడే యబ్బేజు ఆగిపోలేదు. పరిశుద్ధ గ్రంథం అనేటువంటి బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, యబ్బేజు దేవుని యందు నమ్మిక ఉంచెను, దేవుని యందు నమ్మిక ఉంచెను అని బైబిల్ చెప్తుంది. మొదటిగా యబ్బేజు బ్రాండెడ్ కిడ్, ముద్ర వేయబడినటువంటి వాడు. రెండవదిగా యబ్బేజు దేవుని యందు నమ్మిక ఉంచాడు. He believed God. దేవుని యందు నమ్మిక ఉంచాడు. దేవుని యందు ఎలా నమ్మిక ఉంచాడని మీరు చెప్పగలుగుతారేమో. అక్కడే ఆ యొక్క దినవృత్తాంతాల మొదటి పుస్తకం 4వ అధ్యాయంలో 10వ వాక్య భాగంలో మీరు చూచినట్లయితే అక్కడ ఈ మాటలు రాయబడి ఉంటాయి. ఏంటి ఆ మాటలు అని అంటే, యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి అంటే అతడు దేవునికి మొరపెడుతున్నాడు అని అంటే దేవుని యందు నమ్మిక ఉంచున్నట్లే కదా. అతడు దేవునికి మొరపెడుతున్నాడు. ఏమని మొరపెడుతున్నాడు అని అంటే, దేవా, నా సొంత తల్లే నాకు ఒక ముద్ర వేసింది, నీవు దుఃఖపుత్రుడవు అని చెప్పేసి. అయితే ఇదిగో నా సొంత తల్లే నన్ను శపించినా నువ్వు నన్ను శపించే దేవుడవు కాదు, నీవు నన్ను ఆశీర్వదించే దేవుడవు కాబట్టి నీవు నన్ను ఆశీర్వదించు. నీ చేయి ఎడతెగక నాకు తోడుగా ఉండ దయచేసి సమస్త విధములైనటువంటి కీడు నుండి నన్ను తప్పించు.
నా సరిహద్దులను విశాలపరచు అని చెప్పి యబ్బేజు ఏం చేశాడంటే దేవుని యందు నమ్మిక ఉంచి ప్రార్థన చేశాడట. ఆ ప్రార్థన ద్వారా చూడండి, అతడు దేవుని మీద నమ్మిక ఉంచుట ద్వారా అతని జీవితంలో జరిగిన కార్యం ఏంటంటే, అతడు ఏదైతే దేవుణ్ణి అడిగాడో వాటన్నిటినీ దేవుడు దయచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అతనిని ఆశీర్వదించినట్లుగా, అతని యొక్క సరిహద్దులను విశాలపరిచినట్లుగా, తర్వాత ఎటువంటి కీడు అనేది తనకు సంభవించకుండా దేవుడు తన యొక్క చేతిని అతనికి తోడుగా ఉండ దయచేసినట్లుగా మనం లేఖనాల్లో చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వర్తమానాన్ని వింటున్నటువంటి మీ దైనందిక జీవితాల్లో మీ సొంత ఇంటి వారే ఒక ముద్ర వేశారా, నువ్వు దేనికి పనికిరావని చెప్పి? నా సొంత ఇంటి వారే మాట అంటున్నాను, ఇంకా నా సొంత ఇంటి వారే నన్ను శపిస్తున్నారు, ఇంకేం నేను బాగుపడతానులే అని చెప్పి అక్కడే నువ్వు ఆగిపోవడం కాదు. యబ్బేజు చరిత్ర నీకు చెప్తున్న సత్యం ఏంటో తెలుసా? దేవుని యందు నమ్మిక ఉంచి నువ్వు దేవునికి ప్రార్థన చేయి. యేసయ్యకు నువ్వు ప్రార్థన చేయగలిగినట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. తన హస్తాన్ని నీకు తోడుగా ఉండ దయచేసి కీడు నుండి తప్పించి నిశ్చయముగా నీ సరిహద్దులను నా దేవుడు విశాలపరుస్తాడు. మూడవదిగా యబ్బేజుని గురించి ఒక్క మాట చెప్పి నా సందేశాన్ని నేను ముగిస్తానండి. ఏంటంటే, మూడవదిగా యబ్బేజు తన సహోదరులందరికంటే కూడా ఘనము పొందిన వాడయ్యెను అని 9వ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. యబ్బేజు తన సహోదరులందరిలో కూడా ఘనము పొందిన వాడాయను అనే మాటని మనం చూస్తున్నాం. చూడండి దేవుని బిడ్డలారా, He was blessed among all of his brothers. తన సహోదరుల అందరికంటే కూడా ఘనము పొందిన వాడాయను. ఈ రోజున మీ దైనందిక జీవితాల్లో కూడా మీరు నిందల్ని, అవమానాల్ని మీ ఇంటి వారి ద్వారా అనుభవిస్తున్నప్పుడు మీరు దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికి మొరపెట్టగలిగినట్లయితే, నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు ప్రభుల వారు ఎవరు అనంటే, నీ సహోదరులందరికంటే కూడా ఎక్కువగా నిన్ను ఆశీర్వదించుటకు సమర్థుడై ఉన్నాడు. నీ సహోదరులందరికంటే కూడా నీవు ఘనము పొందేటువంటి వ్యక్తిగా నా దేవుడు తీర్చిదిద్దుతాడు. బైబిల్లో చూడండి, అనేక మంది భక్తుల యొక్క చరిత్రలు మనం చూస్తాం. దావీదును గురించి మనం చూస్తే, దావీదు తండ్రి యెష్షయి, అతనికి ఎనిమిదిగురు కుమారులు, 8 మంది కుమారులు. వారిలో చివరివాడు ఎవరు అనంటే దావీదు.
తండ్రే చిన్న చూపు చూసాడండి దావీదుని. అందరినీ వచ్చేసి మంచిగా మిలిటరీలో జాయిన్ చేయించాడు. దావీదును మాత్రం కొన్ని గొర్రెలు అతని చేతికి అప్పగించి, నీ బతికింతేరా, ఇదిగో వీటిని కాసుకో అని చెప్పి అతన్ని తృణీకరించినటువంటి అనుభవాల్ని తండ్రే తృణీకరించినట్లు బైబిల్లో మనం చూస్తాం దేవుని బిడ్డలారా. అయితే ఈ దావీదు ఎవరు? దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, నిత్యము దేవుని ఆరాధిస్తున్నటువంటి వ్యక్తి. ఈ దావీదు ఎవరు? దేవునికి ప్రార్థన చేసేటువంటి వాడు. కాబట్టి అతనిని దేవుడు ఏ స్థాయిలో ఉంచాడు అని అంటే, తండ్రి తృణీకరించిన దేవుడు తృణీకరించలేదు. తన సహోదరులందరికంటే ఘనము పొందినటువంటి వ్యక్తిగా దావీదును దేవుడు నిలబెట్టలేదా? యోసేపు చరిత్ర మనం చూస్తాం. యాకోబుకి 12 మంది పిల్లలైతే వారిలో 10వ వాడు యోసేపు. యోసేపు మీద అన్నదమ్ములే అన్నలే పగబట్టారు. పగబట్టి ఎట్లయినా వీడు పైకి రాకూడదు, వీనికంటే ఒక పై స్థాయిలో మేము ఉండాలి అని చెప్పి అతన్ని మిద్యానీయుల చేతికి కొట్టి అమ్మివేశారండి. అమ్మివేసినటువంటి ఆ యొక్క సందర్భంలో ఇంక అంతటితో అయిపోయిందిలే వీడి చరిత్ర అనుకున్నారు వాళ్ళు. అయితే యోసేపు ఎవరు? దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. యోసేపుని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అని అంటే ఐగుప్తు దేశానికే ఒక మినిస్టర్గా దేవుడు నిలబెట్టాడు. నిలబెట్టినప్పుడు యోసేపు సహోదరులు అతని దగ్గరికి వచ్చి సాష్టాంగపడి అతనికి నమస్కారం చేసినట్లు లేఖనాల్లో మనం చూస్తున్నాం. నేను ప్రకటిస్తున్న యేసు ప్రభుల వారు ఎవరు అని అంటే, నిశ్చయముగా ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనకు మొరపెట్టేటువంటి వారి జీవితాలలో సొంత వారే వారిని అవమానిస్తున్నటువంటి యొక్క సందర్భంలో దేవుని యందు నమ్మిక ఉంచి ఆయనకు మొరపెట్టేటువంటి వారి జీవితాలు ఎలాంటి కార్యాలు చేస్తారంటే తన సహోదరులందరికంటే కూడా ఘనము పొందేటువంటి వ్యక్తులుగా చేస్తాడండి. కాబట్టి దేవుని బిడ్డలారా చూడండి, యబ్బేజు జీవితంలో మూడు యొక్క విషయాల్ని మనం చూసాం. ఒకటి, యబ్బేజు he was a branded kid. అతడు ముద్ర వేయబడినటువంటి వాడు. సొంత వారే వీడు దుఃఖపుత్రుడు అని, వేదన పుత్రుడు అని ముద్ర వేశారు. చూడండి, అయితే ఆ వేదన అనుభవించిన యబ్బేజు ఏం చేశాడు? రెండవది అంటే he believed God. దేవుని యందు నమ్మిక ఉంచాడు, మొరపెట్టాడు. దేవుడు అతను అడిగినవన్నీ కూడా అతనికి దయచేశాడు. మూడవది, he blessed among all of his brothers. తన సహోదరులందరికంటే కూడా అతడు ఘనము పొందినటువంటి వాడాయను.
దేవుని బిడ్డలారా, నీ సొంత ఇంటి వారే నిన్ను దూషిస్తున్నారా? నీతోనే నా ప్రభు మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, అధైర్యపడొద్దు, అక్కడే ఆగిపోవద్దు. దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికి మొరపెట్టు. నిశ్చయముగా నీ సహోదరులందరికంటే కూడా ఘనము పొందేటువంటి వ్యక్తిగా నా ప్రభు చేయబోతున్నాడు. ఈ యొక్క మాటలు మీ వినికిడిలో నా దేవుడు ఫలభరితంగా మార్చునుగాక. తలవంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడైన తండ్రి, మా నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాల సమయమందున మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క విలువైన మాటలను బట్టి మీకు స్తోత్రం. యబ్బేజు యొక్క చరిత్రను మీరు మా ముందు పెట్టారు ప్రభువా. యేసయ్య, యబ్బేజు జీవితంలో మూడు విషయాలు మేము నేర్చుకునేందుకు ఈ దినమున మీరు మాకు సహాయం చేశారు. నిజమే నాయన, బయట వారి ద్వారా కాదు కానీ మా సొంత ఇంటి ద్వారానే అవమానాలు మాకు ఎదురవుతాయని, ఎదురవుతున్నటువంటి ఆ యొక్క పరిస్థితుల మధ్యలో నా తండ్రి నాయన ప్రభువా, మేము ఎలా ముందుకు సాగాలనో మీ యందు నమ్మిక ఉంచి మేము మీకు మొరపెట్టాలని ప్రభువా, మొరపెట్టినప్పుడు మా సహోదరులందరికంటే కూడా ఘనము పొందినటువంటి వ్యక్తులుగా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని యబ్బేజు జీవితంలోంచి మీరు మాతో మాట్లాడారు. చెప్పబడినటువంటి వాక్కులు, ఈ వాక్కులు ప్రతి ఒక్కరి జీవితంలో మీరే ఫలింపచేసి నీరు కట్టి నాయన నిశ్చయముగా తండ్రి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని, ముఖ్యంగా ఈ దినమున ప్రతి ఒక్కరు చేస్తున్నటువంటి చేతి పనుల్లో తోడుగా ఉండి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం చేరువచ్చిన ప్రతి ఒక్కరికి, సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ నా ప్రేమపూర్వకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, సందేశం ద్వారా మీరు దీవింపబడినట్లయితే ఈ సందేశం మీకు మాత్రమే ఆశీర్వాదకరంగా ఉండటం కాదు కానీ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.